యోసేపు తన జీవితంలో చెరసాల్లో ఉన్నప్పుడు బహుశా బయటపడితే చాలు చెరసాల నుంచి అన్న కోరిక మాత్రమే యోసేపులో ఉండుంటుందేమో ఒక భయంకరణ శోధనను జయించడానికి చెరసాలకైనా వెళ్ళిపోయాడు కానీ శోధనకు లొంగిపోలేదు యోసేపు చెరసాల్లో ఉన్నాడు రెండు సంవత్సరాలు ఆ చెరసాల అనుభవాన్ని కలిగి ఉన్నాడు ఒక ఆయనకి మేలు చేశాడు నన్ను జ్ఞాపకం చేసుకోమని రిక్వెస్ట్ కూడా చేశాడు యోసేఫ్ కానీ ఆ వ్యక్తి మర్చిపోయాడు అందును బట్టి యోసేపు తలంపుల్లో నేను ఈ ప్రజన్ నుంచి బయటకు వస్తే చాలేమో ఈ బందీకాన నుంచి బయటకు వస్తే చాలేమో అని అనుకుని ఉండొచ్చు కానీ దేవుని ప్రణాళికలు ఎంత గొప్పవి అంటే యోసేపు నువ్వు కేవలం ఈ బందీకానాల నుంచి బయటకు రావడం మాత్రమే కాదు ఈ ప్రిజన్ల నుంచి బయటకు రావడం మాత్రమే కాదు ఐ హ్యావ్ ఎ బెటర్ ప్లాన్ ఫర్ యూ విచ్ ఈజ్ రిమార్కబుల్ అండ్ సిగ్నిఫికెంట్ నీవు అనేక మంది దీవనకరంగాను ఆశీర్వాదకరంగాను కరువులో సైతము దేశాన్ని చుట్టుపక్కల దేశాలను కాపాడడానికి నువ్వు సామర్థ్యం కలిగి ఉండడానికి నేను నియమించాను కాబట్టి గో అండ్ సిట్ ఆన్ ద థ్రోన్ ఆఫ్ ఈజిప్ట్ ఐగుప్తు సింహాసనం మీద కూర్చునే ఆ కురుపును దేవుడు యోసేపుకి ఇచ్చాడు అడిగింది కొద్దిగా అయి ఉండొచ్చు కానీ దేవుడు యోసేపును ఊహించని స్థానానికి దేవుడు తీసుకెళ్ళాడు యోసేపు అన్నలు కూడా యోసేపును గుర్తుపట్టలేకపోయారు ఎందుకంటే వాళ్ళ స్థాయి ఎప్పుడెలా ఉందంటే మా వాడు ఒక స్థాయిలోనే ఉంటాడు ఎక్కడి వరకే ఉంటాడు అంతకుమించి ఎదగలేడు అంతకుమించి పైకి రాలేడు అని అనుకుని ఉంటారు అందును బట్టి యోసేపు నా స్థానంలో వారు ఊహించలేకపోయారు